ఇదిగోండి వేడి వేడి చికెన్ బిర్యానీ అండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి ముక్క కూడా ఎంత బాగా ఉడికిందో. అలాగే చికెన్ కర్రీ కూడా ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఈ వీడియోలో. ఇది కేజీ చికెన్ అండి. మంచిగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి దీన్ని. ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేయాలండి. ఎక్కువగా కారం తీసుకునే వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. తర్వాత వన్ టేబుల్ ఇది one tablespoon chicken masala already వేసుకున్నానండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అందులో మనకు తగినంత ఉప్పు వేసుకోవాలండి. కొంచెం పసుపు. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడే ఫ్రెష్గా పట్టుకున్నామండి మేము తీసుకొని. ఫ్రెష్ది అయితే మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఇందులో కొంచెం ఒక normal three tablespoons of oil వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. వస్తాయండి. అలాగే దీంట్లోకి మనం ఒక కప్ ఆఫ్ పెరుగు వేసుకోవాలి. అండ్ అలాగే లెమన్ వేసుకోవాలండి టూ టేబుల్ స్పూన్స్. కొంచెం తక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇందులోకి మనం కొంచెం పుదీనా వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా మిరపకాయలు నాలుగు కట్ చేసుకున్నానండి చిన్న చిన్నగా. ఇలా అయితే మా వాళ్ళు తింటారండి, అందుకే వేసుకున్నా. అలాగే చిన్న రెండు బగారా ఆకులు వేసుకొని కలుపుకోవాలండి. ఇదిగోండి ఇలా కలుపుకున్నాం. కాకపోతే ఇది ఏంటంటే కొంచెం పేస్ట్ లాగా ఉందండి. కొంచెం లూజ్గా అయితే చికెన్కి మంచిగా పండుతుందని నేను వాటర్ వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇదిగోండి ఇలా కలుపుకుంటే పీసెస్ అన్నిటికీ మంచిగా అంటుతాయి. ఇంతకుముందు మనం కలుపుకున్నాం కదండి, ఈ పేస్ట్లోకి ఇంతకుముందు మనం కడుక్కున్న చికెన్ పీసెస్ అన్నీ వేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద వాటికి కొంచెం కాట్లు పెడితే మంచిగా ఉడుకుతాయండి. అందుకే ఇలా వేసుకొని మొత్తం కేజీ చికెన్ అంతా ఇందులోకి వేసి మంచిగా కలుపుకోవాలండి. చూసారు కదండి ఇంతకుముందు మనం వేసుకున్న చికెన్ ఎంత బాగా కలిసిపోయిందో, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. దీన్ని మనం వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేయాలండి. చికెన్ బిర్యానీకి ఎంత మంచి మ్యారినేట్ అయితే అంత బాగుంటుంది. ఇట్లా క్యాప్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇది వన్ కేజీ రైస్ అండి. టూ టైమ్స్ కడిగేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే బిర్యానీకి బాగుంటుందని ఇలా నానబెట్టుకోవాలండి. మీరు తీసుకుంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇంతకుముందు వన్ కేజీ రైస్ తీసుకున్నాం కదండి, దాన్ని పక్క పెట్టేసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. ఒక త్రీ ఫోర్ గ్లాసెస్ అన్నీ పెట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం పుదీనా వేయాలి. అలాగే ఒక రెండు మూడు బగారాకులు వేసేయాలి.
ఇదిగోండి, పువ్వును మూడు లవంగాలు వేసుకుంటున్నాను నేను. బాయిల్ అయ్యేటప్పుడు వేసుకుంటే కొంచెం వాటి ఫ్లేవర్ అన్నీ వాటర్కే పడతాయండి, అందుకే వేసుకోవాలి ముందే. ఇందులో మనం ఇంత వేసుకున్నాం కదండి, అందులో two tablespoons of oil వేసుకొని మంచి బాయిల్ చేయాలండి. దీనికి క్యాప్ పెట్టేసుకొని కాసేపు మరగనివ్వాలి. ఇదిగోండి, ఇది వేడి అయ్యింది కదండి, కొంచెం ఇలా మూత తీసేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టి క్లోజ్ చేయాలండి. ఇదిగోండి చూడండి, వాటర్ మంచిగా మరుగుతున్నాయండి. ఇందులోకి ఇంతకుముందు మనం నానబెట్టుకున్నాం కదండి రైస్, అది తీసుకొని వేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇదిగోండి, ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి మంచిగా కలుపుకోవాలండి. ఇది మనం రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ మాత్రమే బాయిల్ అవ్వాలండి. ఎక్కువ బాయిల్ అయిపోతే మెత్తగా అయిపోయి బిర్యానీ బాగుండదండి. అందుకే దానికోసమని సెవెంటీ పర్సెంట్ మాత్రమే రైస్ని బాయిల్ చేసుకోవాలి మనం. ఇదిగోండి, ఇంతకుముందు మనం మ్యారినేట్ చేసాం కదండి, వన్ అవర్ మ్యారినేట్ చేశానండి నేను చికెన్ని. చికెన్ని మ్యారినేట్ చేసిన తర్వాత ఒక గిన్నె తీసుకుందాము. ఇలా గిన్నె తీసుకొని అది వేడైన తర్వాత ఇందులో four tablespoons of oil వేస్తున్నానండి. ఇందులోకి మా అమ్మ ఇంతకుముందు ఆనియన్స్ కొబ్బరి పొడి కలిపి ఒక పేస్ట్ చేసిందండి, గ్రేవీ రావడం కోసమని, మంచి ఫ్లేవర్ వస్తుందని. కాబట్టి ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఇది ఫ్రై అయిన తర్వాత ఇంతకుముందు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తం ఇందులో వేసేద్దామండి. ఇదిగోండి, ఇలా చికెన్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఒక fifteen minutes I mean rice అయ్యేంత వరకు మనం ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే కొంచెం బాగుంటుంది కాబట్టి ఇట్లా చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఒక టెన్ మినిట్స్ పక్క టెన్ మినిట్స్ ఉడకబెడితే ఇలా ఆయిల్ బయటకు వస్తుందండి. అప్పుడు ఇంతకుముందు మనం సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసుకున్నాం కదండి, ఇది ఇదిగోండి చూడండి, ఇట్లా నార్మల్ చితికేలాగా. ఇదిగోండి, ఈ రైస్ అంతా వేసేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకోవాలి. గాలి బయటికి రాకుండా ఉండే క్యాప్ అయితే మంచి ఉడుకు ఉడుకుతుందండి. చూసారు కదండి వేడి వేడి చికెన్ బిర్యానీ ఎలా చేసామో. ముక్కలు చాలా బాగా ఉడికాయి, కర్రీ చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.